Nuziveedu triple ఐటీలో గత వారం నుంచి వందల మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం కలకలం రేపింది. అపరిశుభ్ర వాతావరణం, నాసిరకం ఆహారం వికటించి వాంతులు, విరచనాలు, కడుపు నొప్పితో ఆసుపత్రికి వరుసగా క్యూ కడుతున్నారు. విద్యార్థులు అనారోగ్యంతో అల్లాడిపోతున్న యాజమాన్యం మాత్రం విషయం బయటకు రాకుండా జాగ్రత్త పడింది. Nuziveedu IIIIT ప్రాంగణంలోనే శ్రీకాకుళం ట్రిపుల్ IT కూడా నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై మూడు నుంచి ఈ రెండు ట్రిపుల్ ఐటీలకు చెందిన విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం మొదలైంది. ప్రధానంగా మూడు మెస్లలో ఆహారం తిన్న విద్యార్థులు చాలా మంది అనారోగ్యం పాలయ్యారు. నాలుగు రోజులుగా తీవ్రత పెరుగుతూ వస్తుంది. ఆదివారం నూట అరవై ఐదు, సోమవారం రెండు వందల ఇరవై తొమ్మిది, మంగళవారం మూడు వందల నలభై ఐదు, బుధవారం మొదటి షిఫ్ట్లోనే నూట ముప్పై ఒక మంది ఆసుపత్రిలో చికిత్స పొందారు. వెయ్యి మందికి పైగా అనారోగ్యం పాలైతే నాలుగు వందల మంది మాత్రమే అన్నట్లు లెక్కలు చూపిస్తున్నారు. ఆసుపత్రికి వెళ్లిన వారిలో ఎక్కువ మంది పేర్లు ఓపీలో నమోదు చేయకుండా రోగుల సంఖ్య తగ్గించే ప్రయత్నం చేశారు. అధికారులు మెస్లు పరిశీలించి ఇక్కడ లోపముందనే విషయంపై ఆరా తీసిన పాపన పోలేదు. ఈ విషయం తెలిసిన మంత్రి లోకేష్ వెంటనే అధికారులను అప్రమత్తం చేశారు. విద్యార్థుల అస్వస్థత వార్త ఆందోళనకు గురి చేసిందని చెప్పారు. వారికి మెరుగైన చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారని చెప్పారు. విద్యార్థుల ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం తగదని హెచ్చరించారు. ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలంటూ ఎక్స్లో తెలిపారు. దీంతో అధికారులు స్పందించారు. డిఎంహెచ్ఓ పర్మిష్ఠ ట్రిపుల్ IT మెస్లు ఆసుపత్రిని సందర్శించారు. పరిశుభ్రత, ఆహార నాణ్యత లేని ఆహారం ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై ఉన్నతాధికారులకు నివేదిక ఇస్తామని తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి సతీష్ లైవ్ ద్వారా అందిస్తారు. సతీష్, చెప్పండి.
Thank you. ఏదైతే ఇప్పుడు నూజివీడులో ఇక్కడ త్రిబుల్ IT అనేది ఉన్నది, ఇక్కడ త్రిబుల్ ఐటీకి మొత్తం పదివేల మంది కూడా స్టూడెంట్స్ త్రిబుల్ ఐటీలోనే ఉంటారు. కాకపోతే ఈ ఈ వాతావరణ మార్పులకి వాతావరణ మార్పులు కంటే ఇక్కడ ప్రతి స్టూడెంట్ కూడా ఇక్కడ ఫీవర్ అనేది వస్తుంది. కాకపోతే మెయిన్ కారణం వాతావరణ మార్పుల కింద కాకోకుండా ఇక్కడ త్రిబుల్ ఐటీలో ఏవైతే క్యాంటీన్ ఏదైతే ఉందో, అంటే అటు శ్రీకాకుళము ఇటు ఈ రాష్ట్రాలకు సంబంధించి మొత్తం అన్ని రెండు చోట్ల కూడా ఇక్కడే త్రిబుల్ IT పెట్టడం జరిగింది. కాకపోతే ఇక్కడ మొత్తం పదివేల మంది స్టూడెంట్స్ లో కూడా ఇక్కడ క్యాంటీన్ విషయంలోకి వచ్చేటప్పటికి అక్కడ క్వాలిటీ అన్నది సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు. దాని విషయం మీద రాత్రి మంత్రి పార్థసారథి కూడా ఒంటి నైట్ ఒంటి గంట టైంలో కూడా స్టూడెంట్స్ తో ముఖాముఖి కార్యక్రమం కూడా పెట్టారు. ఆ ముఖాముఖి కార్యక్రమంలో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ అసలు ఈ ఈ త్రిబుల్ ఐటీలో అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్నది ఆయన ఎదురుకుండా మాట్లాడటం కూడా స్టూడెంట్స్ జరిగింది. అలాగైతే ఇప్పుడు ఇక్కడ క్యాంటీన్స్ క్యాంటీన్స్ ఉన్నాయి. అప్పుడు నైట్ కూడా క్యాంటీన్ అన్నింటిని కూడా మొత్తం వేక చూడడం అన్నది జరిగింది. చూసిన తర్వాత క్యాంటీన్లో భద్రత అంటే ఒక నాణ్యమైన ఫుడ్ అన్నది స్టూడెంట్స్కి ఎవరికి కూడా ఇవ్వట్లేదని చెప్పి ఇక్కడ స్టూడెంట్స్ అయితే వెళ్ళబోయారు. అలాగే ఆరు రకాల వాటర్ శాంపుల్స్ కూడా నిన్న తీసుకోవడం జరిగింది. ఆ శాంపుల్స్ ఈ రోజు రిజల్ట్ శాంపుల్స్ వస్తుంది. ఈ రోజు ఈ రోజు రిజల్ట్స్ వస్తుంది. కాకపోతే ఇక్కడ స్టూడెంట్స్ ప్రతి స్టూడెంట్స్ కూడా ఇప్పటి వరకు కూడా వెయ్యి మంది వరకు స్టూడెంట్స్ ఫేవర్స్ వచ్చినా సరే ఇక్కడ హాస్పిటల్లో అక్కడ నమూనా చేసేటప్పుడు కూడా స్టూడెంట్స్ పేర్లు కూడా ఏమి నమూనా చేయకోకుండానే మామూలుగా వెళ్ళి ఫేవర్ గట్రా ఉన్న వాళ్ళు ట్యాబ్లెట్లు తీసుకుని క్లాసులు గట్రా రాకోకుండా హాస్టల్ రూమ్కే పరిమితం అయ్యారని కూడా చెప్పవచ్చు. అదే ఇదే విషయాన్ని కొద్దిగా మంత్రి నారా లోకేష్ చాలా సీరియస్గా తీసుకుని లోకల్గా ఉన్న కలెక్టర్ను అలాగే ఇక్కడ లోకల్గా ఉన్న పార్థసారథి మంత్రిని కూడా ఇక్కడ అప్రమత్తం చేయడం జరిగింది. ఈ పార్థసారథి మంత్రి మొత్తం ఇక్కడ ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో ఆ కాంట్రాక్టర్లకు సంబంధించి అందరినీ కూడా పిలిపించి మొత్తం కాంట్రాక్టులన్నీ రద్దు చేసి కొత్త టెండర్ వేసేలాగా ఇక్కడ మళ్ళీ యుద్ధప్రదంగా జరగాలని చెప్పి ఆయన నిన్న అందరి సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే డిఎంహెచ్ఓ ఏలూరు శర్మిష్ట డాక్టర్ శర్మిష్ట గారు కూడా నిన్న రావడం విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఏదైతే స్టూడెంట్స్ తిన తినే ప్లేట్లు గట్రా అది కడిగే విషయాల్లో గట్రా అసలు అసభ్యంగా ప్లేట్లు ఉన్నాయని చెప్పి ఏదైతే మొత్తం సోపులు ఏవి వాడతారో అవి కూడా ప్లేట్లకే ఉన్నాయి తప్ప శుభ్రంగా క్లీనింగ్ గట్రా లేదు. కేవలం ఈ ఫుడ్ సెక్షన్ వల్లే మొత్తం అంతా కూడా స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇక్కడ నిన్న అయితే పేర్కోవడం జరిగింది. వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుని కొత్తగా కొత్తగా ఇప్పుడు ఎవరైతే ఈ ఎవరైతే క్యాంటీన్లు నిర్వర్తిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మొత్తం క్యాన్సిల్ చేసి కొత్తగా టెండర్ వేసి మొత్తం క్యాంటీన్లన్నీ కూడా కొత్త అమలులో పెట్టాలంటున్నారు. ఒక్కొక్క స్టూడెంట్కి ముప్పై వేలు వరకు కూడా క్యాంటీన్కి ఖర్చు అవుతుందంటే సంవత్సరానికి. అదే మాకు మంచి అమౌంట్ మేము పే చేస్తున్నా సరే మాకు నాణ్యమైన ఫుడ్ అన్నది ఇక్కడ ఈ త్రిబుల్ ఐటీలో మాకు ఇక్కడ జరగట్లేదు, పెట్టలేకపోతున్నారని చెప్పి వాపోతున్నారు.
Right, thanks for the update Satish.
అంటే చేంజ్ ఆఫ్ the caterer కానివ్వండి, లేకపోతే డెవలప్మెంట్ ఆఫ్ the kitchen కానివ్వండి, లేకపోతే రీఫర్బిష్మెంట్ ఆఫ్ మన వాష్రూమ్స్ కానివ్వండి, వీటన్నిటికి కొంత టైం కావాలి. క్వాలిటీ మాత్రం ఇమీడియట్గా will make a change. Quality ingredients కానివ్వండి, ఫుడ్ కానివ్వండి. ఆ, మీరు నాకు పర్మిషన్ ఇస్తే రోజు వచ్చి ఇక్కడ తింటాను అని ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు ఓకే. అప్పుడప్పుడు వచ్చి అ- అప్పుడప్పుడు వచ్చి I will join you for lunch or dinner or breakfast, okay? And ఫ్యాకల్టీతో కూడా మీరు ఆ విధమైన నెగిటివ్ యాటిట్యూడ్తో వెళ్ళకండి. తప్పకుండా ఫ్యాకల్టీస్తో కూడా మాట్లాడతాను. మీరు ఏదైతే చెప్పారో I will talk to the faculty also. Faculty కూడా అట్లా చేయకూడదు if it's a fact.